Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ప్రదీప్ శర్మకి బాంబే హైకోర్టు జీవిత ఖైదు విధించింది సార్. అసలు ఎవరి ప్రదీప్ శర్మ, ఏం చేస్తాడు, ఎందుకు ఈయనకి జీవిత ఖైదు- ఖైదు విధించింది సార్?
యా, ఇది ఒక ఇంట్రెస్టింగ్ కేసు. నాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ టైం ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్కి హైకోర్టు ఆ, యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఫస్ట్ టైం ఇది. ఇప్పటివరకు ఆ, ఏ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్కి కూడా శిక్ష పడలేదు.
ఓకే.
మధ్యలో సస్పెన్షన్స్ ఇలా జరిగాయి తప్ప మామూలుగా పోలీసులు ఎంత పెద్ద క్రైమ్ చేసినా, ఎన్ని హత్యలు చేసినా పోలీసులు వాళ్ళని ఎక్కువ శిక్ష అంటే సస్పెండ్ అవుతారు అంతే, అంతకంటే పెద్దగా జరగదు. ఎప్పుడో రేర్ కేసుల్లో, అంటే గవర్నమెంట్స్ ఏమన్నా ఆ, కక్ష సాధిద్దాం అనుకున్నప్పుడు వేరే పార్టీల్ని, అప్పుడు పోలీసు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రణీత్ రావుని అరెస్ట్ చేశారు డిఎస్పి. అట్లాంటివి రేర్ కేసులు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ మీద పగ సాధించడానికి రేవంత్ రెడ్డి అనేక మార్గాలు ఎతుకుతున్నాడు. ఆ మార్గాల్లో ఆయనకు దొరికిన మార్గం ఆ, ఇక్కడ ప్రవీణ్ రావు.
ఓకే.
అది జరగలేదని నేను అనట్లే, జరుగుతుంది. కానీ ఆ, దాని మీద ఎవరో కూడా సీరియస్గా తీసుకోరు. రేవంత్ రెడ్డి కక్షాదింప చేద్దామని తీసుకున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఒకప్పుడు కేసీఆర్ అరెస్ట్ పెట్ అరెస్ట్ చేశాడు. చివరికి వాళ్ళ కూతురు పెళ్ళికి కూడా ఆ, ఆయన జైలు నుంచి రావాల్సి వచ్చి కొన్ని గంటలు ఉండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ, తర్వాత అర్ధరాత్రి ఇంట్లోంచి ఎత్తుకుపోయారు. వీటన్నిటి నుంచి ఆ, అతను పర్సనల్గా తీసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. దానికి ఆ, కాంగ్రెస్ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కనబడుతుంది. అంటే వాళ్ళకి రాజకీయంగా కూడా ప్రయోజనం ఉంది. కేసీఆర్ని దెబ్బతీయగలిగితే అప్పుడు ఒక పార్టీ మటాష్ అవుతుంది, ప్రధాన పార్టీగా కాంగ్రెస్ ఉంటుంది, రెండోది బీజేపీ ఉంటుంది. కాబట్టి ఆ, రెండు పార్టీలు కూడా కేసీఆర్ని వీక్ చేయాలనే ట్రై చేస్తున్నాయి. సో ఆ, ఇక్కడ ప్రదీప్ శర్మ అనే వ్యక్తిని ఆ, ఇలా ఫస్ట్ టైం ముంబై హైకోర్టు ఆ, ఆయనకి ఇచ్చేసింది. ఎవరి ప్రదీప్ శర్మ అంటే ఆల్రెడీ సినిమాల్లో ఈయన పాపులర్ అయిపోయాడు. ఈయన మీద చాలా సినిమాలు వచ్చాయి, వెబ్ సిరీస్ వచ్చాయి, డాక్యుమెంటరీస్ వచ్చాయి, బుక్స్ రాశారు. ఆ స్థాయి పాపులర్ ఎన్కౌంటర్. ఇతను బేసిక్గా మామూలు భాషలో చెప్పాలంటే ఒక హంతకుడు, మూడు వందల పన్నెండు మందిని చంపిన హంతకుడు. కానీ ముద్దు పేరు పోలీసులకి ఇచ్చే ముద్దు పేరు అంటే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని ఇస్తారు. ఎన్కౌంటర్ అంటేనే హత్య, దాంట్లో ఏం డౌట్ లేదు. సో ఎందుకంటే ఎన్కౌంటర్ అంటే మామూలుగా అర్థం ఏంటి? ఎన్కౌంటర్ అంటే ఎదురెదురు పడ్డము, ఎదురెదురుగా ఇద్దరు కూడా కాల్పు, నువ్వు నా మీద కాల్పులు జరిపితే నేను నీ మీద కాల్పులు జరిపితే మన ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోతారు, దాన్ని ఎన్కౌంటర్ అంటారు. అంటే ఇద్దరు సాయ రెండు సాయుధ దళాలు కానీ ఇద్దరు సాయుధ వ్యక్తులు కానీ పరస్పర వ్యతిరేకంగా ఒకరినొకరు చంపుకోవడానికి పోరాడినప్పుడు ఒకరు చనిపోతారు, దాన్ని ఎన్కౌంటర్ అంటారు మిలిటరీ భాషలో. కానీ మన వాళ్ళు ఏం చేశారు, ఎన్కౌంటర్కి అర్థం ఒక మనిషిని పట్టుకోవడం, తీసుకెళ్ళి కాల్చి చంపేయడం, అతను ఎన్కౌంటర్లో చనిపోయినాడు అంటే అతను మా మీద కాల్పులు జరపబోయాడు, మేము ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపితే అతను చనిపోయాడు. ఎప్పుడు ఇదే ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇదే కథ అనమాట. సేమ్ దీంట్లో మార్పే ఉండదు, సేమ్ స్టోరీ చెప్తానే ఉంటారు, రాస్తానే ఉంటాం మనం మీడియా వాళ్ళు, అదే జరుగుతుంది. ఇది కోర్టుల్లో కూడా అనేక కేసులు వేశారు, కానీ ఎక్కడా కూడా ఈ స్థాయి శిక్షలు పడలే. సస్పెండ్ అయ్యారు, కేసులు పెట్టారు. గుజరాత్లో కూడా హిరేన్ పాండే చంపిన షోహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో కూడా అరెస్ట్ అయ్యారు గుజరాత్ పోలీస్. కానీ ఏం చేస్తాయంటే ఇదంతా కూడా రాజకీయ నాయకులు సేవ్ చేస్తుంటారు. ఇక్కడ కూడా మనకి అప్పుడు అమ్మాయి ఒక దీని కేసులో ముగ్గురిని తీసుకెళ్ళి చంపేశారు కదా, అప్పుడు కూడా ఏమైంది, దాని మీద కమిషన్ కూడా తేల్చింది, ఇది పోలీసులు చేసిన హత్య అని తేల్చింది. అయినా కూడా వాళ్ళకేం శిక్ష పడలే. సజ్జనార్నప్పుడు హీరో అన్నారు, చివరికి సజ్జనార్ చేతులు ఎత్తేసి నాకు తెలియదు, నేను ఆదేశించలేదు, ఎన్కౌంటర్కి నాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసాడు. జనమంతా ఏమో సజ్జనార్ హీరో, సజ్జనార్ చంపేశాడు అని చెప్పారు. అంటే ఇది ఏమైతుందంటే మెల్లమెల్లగా సమాజం యొక్క ఆమోదం కూడా, సమాజం అంటే ఏంది, ఈ ఎన్కౌంటర్లో చనిపోయే వాళ్ళు ప్రధానంగా ఎవరు, డౌన్ ట్రాడన్ వాళ్ళు, అంటే దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు లేదా పేద ముస్లిమ్స్, ఇలాంటి డౌన్ ట్రాడన్ పీపులే పీపుల్నే చంపుతారు. కానీ ఒక అప్పర్ కాస్ట్, ఒక బాగా డబ్బులున్న వాళ్ళు నేరాలు చేసినప్పుడు, రేపులు చేసినప్పుడు వాళ్ళని చంపమని జనము డిమాండ్ పెట్టరు, వాళ్ళని చంపను కూడా చంపరు. సో చంపేది ఎవరినంటే ఆయన అంబేద్కర్ చెప్పినట్టు మేకలను బలిస్తారు కానీ పులుల్ని ఎవరని. సో వీళ్ళనే చంపుతారు, వాళ్ళే ఎన్కౌంటర్ స్పెషలిస్టులు. సో ఈ ఇలాగా ఇతను ప్రదీప్ శర్మ ముంబైలో ఎన్కౌంటర్ స్క్వాడ్ అనే ఒక స్క్వాడ్ ఉండేది, దాంట్లో ఇతను మెంబరు. ఇతను ఫస్ట్ ఎస్ఐగా చేరి తర్వాత సిఐ అయ్యాడు. ఇతను దాదాపు ఈ స్క్వాడ్ ఇతను కలిసి మూడు వందల పన్నెండు మందిని చంపారు. సో వాళ్ళు చంపింది వచ్చి ఎవరో నేను వాళ్ళు చెప్తున్నారంటే, ఒకటేమో టెర్రరిస్ట్ గ్రూప్స్, కొన్ని కొన్ని రకాల లష్కర్ ఈ తోయిబా లాంటి టెర్రరిస్ట్ గ్రూప్స్, తర్వాత మాఫియా. అప్పట్లో మాఫియా బలంగా ఉండేది ముంబైలో. ఆ మాఫియా వీళ్ళంతా ఎలా తయారైనంటే తర్వాత ఒక గ్యాంగ్ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ రైవల్ గ్యాంగ్ని వీళ్ళు తుదముట్టించడం, దానివల్ల ఆ గ్యాంగ్ బలపడుతుంది అనమాట. ఇది ఇతను కూడా చేశాడని ఇతని మీద ఆరోపణలు వచ్చాయి. ఇతను దావూద్ ఇబ్రహీంకి అమ్ముడుపోయి దావూద్ ఇబ్రహీంకి యాంటీగా ఉన్న చోటారాజన్ లాంటి గ్యాంగ్స్టర్ల ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటే వాళ్ళంతా చంపేయడం, ఎన్కౌంటర్ని కట్టుకత్తలడం అలాగా చేస్తున్నాడని టూ థౌజండ్ ఎయిట్లో ఇతన్ని సస్పెండ్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్. సస్పెండ్ చేసినప్పుడు కూడా ఇతను నాకు సెక్యూరిటీ కావాలి, నాకు గ్యాంగ్స్టర్లతో టెర్రరిస్టులతో థ్రెట్ ఉందంటే, మామూలుగా అయితే సస్పెండ్ చేసిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వరు, కానీ ఇతనికి ఇచ్చారు. అయితే ఆ తర్వాత ఇతను రెండు వేల పదిహేడులో మళ్ళీ పోస్టులోకి తీసుకున్నారు ఇతన్ని. అతని మీద అభియోగాలు ఏవి ప్రూవ్ కాలేదని చెప్పి మళ్ళీ పోస్టులకు తీసుకున్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇతను రిజైన్ చేశాడు. చేసిన తర్వాత శివసేనలో చేరాడు. బీజేపీలో కూడా అమిత్ షాని కలిశాడు. ఇప్పుడు బీజేపీలో చేరాలని అమిత్ షా అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ఇతనికి దేశవ్యాప్తంగా ఫేమ్ వచ్చేసింది ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని. దాని తర్వాత శివసేనలో చేరాడు. ఎమ్మెల్యేగా నలసోపర అనే ఒక ఏరియాలో కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. సో ఈ ఈ కేసుకు సంబంధించి ఏంటంటే ఇది రెండు వేల ఆరులో లఖన్ భయ్య, ఇతను మూడు వందల పన్నెండు మందిని చంపాడు. ఎవరో లఖన్ భయ్య అనే కేసులో ఇరుక్కున్నాడు అంతే. మిగతా కేసులు ఏమి ఇతన్ని ఎవడు పట్టించుకోలే. ఈ లఖన్ భయ్య వాళ్ళ బ్రదరు అన్న అడ్వకేట్ ఆయన. ఈరోజే నేను ఆయన ఇంటర్వ్యూ కూడా చూశాను. సో అడ్వకేట్, అందువల్ల అతను ఏం చెప్తున్నాడంటే రెండు వేల ఆరులో మా బ్రదర్ని ఎత్తుకుపోయారు కొంతమంది కానిస్టేబుల్ వచ్చి, దాని తర్వాత ఎక్కడికి పోయాడు ఏంటని తెలియదు. నేను తెల్లారులే సాయంత్రం వరకు ఎతికాను అన్ని చోట్ల, ఎక్కడ దొరకలేదు. తర్వాత తెలిసిందే అతన్ని చంపేశారని. యాక్చువల్గా అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఈ ప్రదీప్ శర్మకి అప్పగించారు. పోలీస్ స్టేషన్లోనే అతను కాల్చి చంపేశాడు. దాని తర్వాత నేను కోర్టులో పిటిషన్ ఫైల్ చేశాను, రిట్ చేశాను. ఆ కోర్టు విచారణ కాజేసింది. దాని తర్వాత ఒక సిట్ ఫామ్ అయింది. ఆ సిట్టు ఆ బుల్లెట్స్, ఆ బాడీలో బుల్లెట్స్ అవన్నీ తీసుకొని బ్యాలిస్టిక్ పరీక్షలు అవన్నీ చేశారు. దాంట్లో ఇతని బుల్లెట్టే అనేది ప్రూవ్ అయింది. దానివల్ల అతనికి అతన్ని సస్పెండ్ చేసి కేసుని కోర్టులో తీసుకెళ్లారు. ట్రయల్ జరిగింది. బట్ ట్రయల్ కోర్టు ఏమో దాన్ని అతనికి అక్విటల్ ఇచ్చేసింది. అతను నిజానికి నేరం చేయని నలుగురికేమో శిక్ష వేసింది, నేరం చేసిన ఇతనికి అక్విటల్ ఇచ్చేసింది. నేను మళ్ళీ వదలకుండా దాని మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టు మళ్ళీ అన్ని సాక్షులన్నింటినీ పరిశీలించి ఈ కింది కోర్టు ఇచ్చిన తీర్పుని పెర్వర్స్ అని, అన్సస్టైనబుల్ అని కూడా అది కామెంట్లు చేసింది. అంటే ఒక పెర్వర్స్ ఉంది తీర్పు, వీళ్ళు ఏ రకమైన విట్నెసెస్ని కానీ ఏమి సాక్ష్యాధారాలను పట్టించుకోకుండా తీర్పిచ్చారని హైకోర్టు చెప్పింది. ఇప్పుడు హైకోర్టు నిన్న హైకోర్టు ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఇది బేసిక్గా అతని స్టోరీ. అతని మీద రేజ్ అనే ఒక సినిమా మరాఠీలో వచ్చింది. అబ్ తక్ చప్పన్ కూడా అతను బేస్ చేసుకుంది. రామ్ గోపాల్ వర్మ ప్రొడ్యూసర్ దానికి. దాని తర్వాత క్లాస్ ఆఫ్ ఎయిటీ త్రీ అని హుస్సేన్ జైది ఒక బుక్ కూడా రాశాడు ఈ ఎన్కౌంటర్ స్క్వాడ్ మీద. అందులో ఇతను కూడా ఉన్నాడు అనమాట. అట్లాగే ముంబై మాఫియా అని నెట్ఫ్లిక్స్లో ఒక డాక్యుమెంటరీ సిరీస్ కూడా ఇతను బేస్ చేసుకుని వచ్చింది. అయితే ఇతని గురించి ఇంకొక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. అదేంటంటే మన ముఖేష్ అంబానీ ఇంటి దగ్గర ఒక కారు మిస్టీరియస్ కనబడితే ఆ కారులో చూస్తే ఆ కారులో ఒక లెటరు, కొంత జెలటిన్ స్టిక్స్ ఉన్నాయి. అదేంటంటే ఇది శాంపుల్ మాత్రమే, మేము ముఖేష్ అంబానీ చంపేస్తాము అని అనేది ఉంది. సో ఈ కారు ఎవరిది ఏందని చూస్తే ఆ కారు వచ్చి మన్ మన్సుఖ్ హిరేన్ అనే ఒక చిన్న వ్యాపారస్తుడిది. ఆ కారు అతను నాది దొంగిలించారు అని కంప్లైంట్ ఇచ్చాడు అంతకుముందు. అంటే ఆ కారుని దొంగిలించి ఎవరో ఇక్కడ తెచ్చిపెట్టారు. ఫస్ట్ ఒక తీవ్రవాద సంస్థ మేమే చేశామని చెప్పింది, మళ్ళీ ఏమో ఇంకొక అదే తీవ్రవాద సంస్థ ఇదెవరో మా పేరుతో ప్రకటించారు, మేమే అసలైన తీవ్రవాద సంస్థ, మేము మాకు సంబంధం లేదన్నారు. చివరికి ఏమైందంటే ఇతను ఈ మన్సు మన్సుఖ్ హిరేన్ కంప్లైంట్ ఇచ్చాడు కదా, అతన్ని ఎవరో చంపేశారు. దాంతో అక్కడ ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్కి డౌట్ వచ్చింది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని. సో అతను ఎంక్వైరీ మొదలుపెట్టాడు, వాళ్ళ భార్యని వాళ్ళ ఇంటర్వ్యూ చేయడం ఇవన్నీ మొదలు పెడితే అతనికి సంతోష్ షేలర్ అనే ఒకడు దొరికాడు. వాడు ఈ కారుని అక్కడ పెట్టాడు, ఆ హత్య కూడా వాడే చేశాడని చెప్తున్నారు. వాడిని ఎవరు పెట్టారంటే ఈ ప్రదీప్ శర్మే పెట్టాడు. సో ప్రదీప్ శర్మ ఎందుకు పెట్టాడు అంటే ఇతనికి అసిస్టెంట్ కమిషనర్ సచిన్ వాజే ఇతన్ని హెల్ప్ అడిగాడు. సచిన్ వాజేకి ఎవరు చెప్పారు? పోలీస్ కమిషనర్ పరంబీర్ సింగ్ చెప్పారు. పరంబీర్ సింగ్కి ఎవరు చెప్పారు? ముఖేష్ అంబానీ కొడుకో లేకపోతే మరి వాళ్ళ ఇంట్లో ఎవరో చెప్పారని. అతను ఎందుకు చెప్పాడంటే ముఖేష్ అంబానీ వాళ్ళు హెలిపాడ్ దీనికి అడుగుతున్నారు అక్కడ, కానీ గవర్నమెంట్ ఇవ్వట్లేదు, అందుకని ఒక థ్రెట్ ఉందని చూపిస్తే హెలిపాడ్ పర్మిషన్ ఇస్తారు అని ఇదంతా చేశారు. వీళ్ళు ఇదంతా ఊహించుకోలే, అనుకోకుండా ఈ మర్డర్ అయిపోయింది, అనుకోకుండా వీళ్ళందరూ ఇరుక్కున్నారు. చివరికి ఒక రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ కేసుని అసెప్ట్ చేశారు అనేది ఒక కథనం. ఇది ఎంత నిజమని తెలియదు కానీ దీంట్లో చాలా వరకు అయితే నిజాలు ఉన్నాయి. బట్ ఇది ముఖేష్ అంబానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేయించారా లేకపోతే ఎవరన్నా బయట చేశారా అనేది నిర్దిష్టంగా తెలియదు. బట్ అటువంటి ఊహాగానాలు అయితే ఉన్నాయి. అందులో అయితే ఇతను కూడా ఇరుక్కొని ఉన్నాడు. ఈ ప్రదీప్ శర్మ మీద కూడా N I A, national investigative agency enquiry చేసింది. ఫైనల్గా తేల్చల. ఈ వాజే కూడా జైలు, అతనికి జాబ్ కూడా పోయింది సచిన్ వాజేకి. సో ఇది దీంట్లో కూడా ఈ ప్రదీప్ శర్మ ఉన్నాడు. ఏదేమైనప్పటికీ ఫస్ట్ టైం ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్కి శిక్ష పడడం అయితే సంతోషించాలి. ఎందుకంటే పోలీసులు చంపేయడం పట్టుకొని వాళ్ళ దాన్ని ఎన్కౌంటర్ చెప్పడం, దాన్ని సోకాల్డ్ సభ్య సమాజం ఇది చేయడం, ఇదంతా కూడా ఒక ఫార్స్గా చెప్పొచ్చు. ఒక అత్యంత ఘోరమైన మార్పుగా చెప్పచ్చు. అది కూడా పేదల్ని చంపితే చంపడమేమో చేయగలరు కానీ వీళ్ళు నిజంగా రేపిస్టులను లేకపోతే హంతకులను పెద్ద పెద్ద స్థాయి వాళ్ళని ఎవరు కూడా వీళ్ళు చేయలేరు. ఇప్పుడు యోగి ఏం చేస్తున్నాడు, తనకు ప్రత్యర్థి అయిన సమాజ్వాదీ పార్టీ గ్యాంగ్స్నంతా చంపేస్తున్నాడు. తన పార్టీలో బోల్డ్ మంది రౌడీలు ఉన్నారు, బోల్డ్ మంది రేపిస్టులు ఉన్నారు. వాళ్ళ జోలికి ఎవరి జోలికి వెళ్ళాలి. ఆయనకి మన సమాజం, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది యోగి అంటే చాలా గొప్పగా, వాళ్ళకి ఏంటంటే లోతుగా విషయాలు తెలియదు, అతను ఏదో గొప్ప చేసి క్లీన్ చేసేస్తున్నాడు రౌడీజం. ఎవడు రౌడీజాన్ని క్లీన్ చేయడు. వాడు ఏంటంటే వాళ్ళకి ప్రత్యర్థుల్ని క్లీన్ చేస్తారు, వీళ్ళ రౌడీల్ని రాజకీయ నాయకులుగా మార్చుకుంటూ వస్తారు అన్నమాట. ఇదే బేసిక్గా జరుగుతుంది. మొత్తానికి ఇది సంతోషించాల్సిన విషయం.
Okay sir, thank you so much.